హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. ఏంటక్క డైరీ ముందేసి కూర్చున్నారు అనుకుంటున్నారా? ఏంటండి నెక్స్ట్ ఏంటి అని అడుగుతున్నాను కదా. సో అందుకే నెక్స్ట్ నా ప్రిపరేషన్ ఎలా ఉండాలి ఏంటి అని అనేది నేను ఇప్పుడే డైరీలో నోట్ చేసుకుంటున్నాను. నేనైతే రెండింటికి ప్రిపేర్ అవుతున్నాను. ఫస్ట్ మీకు చెప్పాను కదా లాస్ట్ వీడియోలో సీటెట్కి ప్రిపేర్ అవుతున్నానని. అలాగే ఏపీ టెట్ ఉంటుంది అని అంటున్నారు కాబట్టి దానికి కూడా ఇంచుమించు కొంచెం అదే సిలబస్లో ఉంటుంది కాబట్టి దాన్ని కూడా నేను కవర్ చేయాలని చూస్తున్నాను. లాస్ట్ టైం నేను నా నెగిటివ్ పాయింట్స్ ఏంటి అనని నేను కూర్చొని ఇదిగో ఇక్కడ ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. అంతే కదండి, మనం జాబ్ కోల్పోయేదానికి ఏంటి మన నెగిటివ్స్, ఎక్కడ తప్పు చేసాం అనేది ఫస్ట్ వాటిని ఏమంటారు ఆలోచించాలి. ఆలోచించిన తర్వాత వాటిని నేనైతే ఒక నోట్స్ మీద రాసుకున్నాను. నాకు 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 సంబంధించింది నేను రాశాను అనమాట. మేబీ మీకు కూడా మీరు కూడా ఇలా చేస్తే బాగుంటుంది. ఎక్కడ మనం తప్పులు చేసామో తెలుస్తుంది అనమాట. అందుకే నేను ఎక్కడ తప్పులు చేశాను ఏంటి అనేది ఒక పేపర్లో రాసుకున్నాను. రాసుకొని ఇదిగో ఫస్ట్ ఫస్ట్ నాకు వచ్చింది ఇదేనండి. ఎందుకు అని అంటే మీడియం, ఇంగ్లీష్ మీడియం, నేను ఇంగ్లీష్ మీడియం కాబట్టి బీఎడ్ అంతా కూడాను ninety point ninety nine point nine percent ఎక్కువ తెలుగులోనే చెప్తారు. తెలుగులోనే కో ఈవెన్ కోచింగ్కి వెళ్ళినా కూడా తెలుగులోనే ఉంటుంది. అక్కడ నాకు బాగా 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 మైనస్ అయింది. అందుకే ఫస్ట్ అదే రాసుకున్నాను. ఇది నా నాకు సంబంధించి రాసుకున్నాను కాబట్టి మీకు మీకు వేరేగా ఉండొచ్చు, ఇంకేదన్నా ఉండొచ్చు అనమాట. ఇది ఉండకపోవచ్చు, అసలు ఈ పాయింట్ అనేది మీకు ఉండకపోవచ్చు. నాకైతే ఇదనమాట ఫస్ట్ మీడియం ప్రాబ్లం ఫర్ టెట్కి కానీ డిఎస్సికి కానీ అనమాట. నెక్స్ట్ నెక్స్ట్ వచ్చేసి కాంటెంట్లో కమాండ్ తక్కువగా ఉండడం అనమాట. సో దీన్ని కూడా నేను కొంచెం అంటే ఇప్పుడు చూడండి హండ్రెడ్ పర్సెంట్ నాకు మొత్తం కంటెంట్ అనేది వచ్చని నేను చెప్పలేను. దీంట్లో నేను ఫుల్గా కొంచెం అంటారు కదండి, నాది మ్యాథ్స్ కాబట్టి దాంట్లో నేను కమాండ్గా కమాండ్ ఉండాలి. ఇప్పుడు ఫార్టీ మార్క్స్ పెడితే కనీసం నేను థర్టీ మార్క్స్ చేయగలిగానా లేదా అనని నాకు నేను ఏమంటారు నాకు నేను ఆలోచించి తెలుసుకునేది ఏంటంటే హాఫ్ హాఫ్. ఇప్పుడు ఫార్టీ మార్క్స్కి ట్వంటీ మార్క్స్ అనమాట, అలా వస్తుంది. సో కాబట్టి దీంట్లో కంటెంట్లో నేను కమాండ్ తెచ్చుకోవాలి అనని సెకండ్ పాయింట్ అనమాట. ఇంకా నెక్స్ట్ సైకాలజీ, ఇది డిఎస్సిలో అనమాట. డిఎస్సిలో ఎక్కడెక్కడ తప్పు చేశానో అవే ఆలోచించి రాసుకున్నాను. నెక్స్ట్ థర్డ్ వచ్చేసి సైకాలజీలో క్లాస్ రూమ్ సైకాలజీ అయితే ఏంటి, పిఐఈ అయితే ఏంటి, వీటిల్లో నాకు చాలా మటుకు కరెంట్ అఫైర్స్ కానీ జీకే కానీ దీంట్లో కూడా నాకు మార్క్స్ చాలానే పోయాయి. సో వీటిల్లో కూడా నేను కమాండ్ తెచ్చుకోవాలి నెక్స్ట్ డిఎస్సికి, ఓకేనా? అది ఇంకా నా మెథడ్స్ మెథడ్స్లో కమాండ్ దీంట్లో కూడా లాస్ట్ డిఎస్సికి నేను ట్వంటీ ట్వంటీ ఫైవ్లో మొన్న రాసిన డిఎస్సి అనమాట. దాంట్లో నాకు వచ్చిన మార్క్స్ సగానికి సగం, అన్నిట్లో హాఫ్ హాఫ్ మార్క్సే వస్తున్నాయి అన్నమాట. కంటెంట్లో చూస్తే హాఫ్ మార్క్స్, దీంట్లో చూస్తే హాఫ్ మార్క్, అదే ట్వంటీకి టెన్ అలా అలా వస్తున్నాయి అన్నమాట. సో దీంట్లో కూడా నేను చదువుకోవాలి. అక్క అన్నీ చదవాలి కదా అక్క అంటే ఫస్ట్ ప్రిఫరెన్స్ దేనికి ఇవ్వాలి అని కొంచెం ప్లాన్గా పెట్టుకొని ఉంటే మనకి ఈజీ అవుతుంది. అందుకే ఇలా రాసుకున్నాను. ఓకే, అది డిఎస్సిలో నేను చేసింది. ఇంకా సేమ్ ఫర్ టెట్కి, టెట్ కూడా సేమ్ అలాగే ఉంటుంది. ఇంకా టెట్కి నేను ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఫస్ట్ ఏ సబ్జెక్ట్కి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇవ్వాలి టెట్లో కూడా మనకు ఉంటాయి కదా. ఇప్పుడు నేను స్కూల్ అసిస్టెంట్ కాబట్టి నాకు మ్యాథ్స్ ఉంటుంది, ఇంగ్లీష్ ఉంటుంది, తెలుగు ఉంటుంది, సైకాలజీ ఉంటుంది, ఇంకేంటి ఫిజిక్స్, బయాలజీ ఉంటుందన్నమాట. ఈ సబ్జెక్ట్స్లో నాకు నేను ఏ సబ్జెక్ట్లో ఫస్ట్ బాగా ప్రిపేర్ అవ్వాలి అనని నేను ఫస్ట్ మ్యాథ్స్, ఎందుకంటే నా సబ్జెక్ట్ స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్ కాబట్టి ఫస్ట్ మ్యాథ్స్ ప్రిపేర్ అయిపోదాం. ఎందుకంటే లాస్ట్ టైం చేసిన ప్రిపరేషన్ ఉంది కదా, మ్యాథ్స్ కంటెంట్ అయితే ఏమి, మెథడాలజీ సారీ మెథడాలజీ అయితే ఏమి, సో అది నాకు ఇప్పుడు కొంచెం ఈ మ్యాథ్స్ టెట్కి కంప్లీట్ చేసేదానికి నాకు కొంచెం హెల్ప్గా ఉంటుందన్నమాట. అందుకే ఫస్ట్ మ్యాథ్స్ పెట్టుకున్నాను. ఫస్ట్ ఇది చదవాలి, కంప్లీట్ చేయాలి అని. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఇంగ్లీష్. ఇంగ్లీష్ కొంచెం పర్లేదు, హండ్రెడ్కి ఎయిటీ పర్సెంట్ చేయగలను. సో అందుకని నేను నెక్స్ట్ ఇంగ్లీష్ పెట్టుకున్నాను. సో ఇది కూడా నేను మంచిగా చదువుకోవాలి. ఎలా చె చెప్తాను నెక్స్ట్. నెక్స్ట్ తెలుగు. తెలుగు కూడా పర్లేదు, సిక్స్టీ సెవెంటీలో ఉంటుంది నా నాలెడ్జ్ హండ్రెడ్కి వేసుకుంటే. ఆ తర్వాత సైకాలజీ. ఎక్కువ నేను లాస్ అయ్యేది ఏంటంటే సైకాలజీలోనే. కాబట్టి వెరీ వెరీ ఇంపార్టెంట్ నాకైతే ఈ సైకాలజీ అనేది నేను చాలా బాగా చదవాలి.
ఇంకా ఫిజిక్స్, బయాలజీ లాస్ట్లోకి వచ్చేసరికి ఫిజిక్స్ కూడా పర్లేదండి. నాకు ఎంఎస్సి ఫిజిక్స్ ఉంది కాబట్టి ఫిజిక్స్ కూడా పర్లేదు, కొంచెం గెయిన్ అవుతాం. ఇంకా అస్సలు రాంది ఏంది అంటే ఈ బయాలజీ ఒకటే. నాకు అసలు అర్థం కాదు, మనకి అసలు ఈ బయాలజీ దేంట్లో యూజ్ అవ్వద్దని మనకి బయాలజీ ఇచ్చాడు మ్యాథ్స్ వాళ్ళకి. ఇప్పుడు సోషల్ వాళ్ళని చూస్తే సోషల్ వాళ్ళకేమో సిక్స్టీ మార్క్స్ కంటెంట్ మెథడాలజీ ఏంటి సోషలే ఇచ్చాడు. మరి మ్యాథ్స్ వాళ్ళు బయాలజీ వాళ్ళు ఏం తప్పు చేశారని ఇది ఇచ్చాడు మనకి? అసలు మనకి బయాలజీ దేంట్లో యూజ్ అవుతుంది చెప్పండి? మ్యాథ్స్ వాళ్ళకి సైన్స్ యూజ్ కాదు, ఈవెన్ ఫిజిక్స్ కూడా యూజ్ కాదు చెప్పాలంటే. ఎందుకు ఇచ్చాడు అసలు ఇది మనకి? అసలు ఎందుకు ఇది అవసరం లేదు. బయాలజీ వాళ్ళకి మ్యాథ్స్ అవసరం లేదు, అవునా కదా? ఇప్పుడు బయాలజీ వాళ్ళకి మ్యాథ్స్తో ఏం పని? ఒక రియల్ లైఫ్లో తప్ప వాళ్ళు స్కూల్కి వెళ్తే స్కూల్లో యూజ్ చేయరు కదా, బయాలజీ టీచర్స్ మ్యాథ్స్ యూజ్ చేయరు కదా. అసలు బయాలజీ మా బయాలజీ వాళ్ళు మ్యాథ్స్ ఎందుకు చదవాలి, మ్యాథ్స్ వాళ్ళు బయాలజీ ఫిజిక్స్ ఎందుకు చదువుకోవాలి? ఇది తీసేయమని చాలామంది అడుగుతున్నారు. బట్ దేవుడి దయ వల్ల ఈసారి ఎగ్జామ్స్ మనకి జరగబోయేసరికి ఈ సబ్జెక్ట్స్ తీసేస్తే మన కంటెంట్ మట్టుకే, ఎవరికి ఏ కంటెంట్ ఉంటే అంత మట్టుకే పెడితే బాగుంటుందని నా ఆలోచన, అందరి ఆలోచన, బీఈడి చేసిన ప్రతి ఒక్కరి ఆలోచన అనమాట ఎస్ఏ వాళ్ళకి. I hope దేవుడు తలిస్తే ఏదైనా చేయగలడు, చూద్దాం, ఓకేనా? ఇదనమాట నేను రాసుకుంది. ఇంకా నెక్స్ట్ ఏంటి, ఇంకేమేం పాయింట్స్ రాసుకున్నానో చూడండి, బోర్ కొట్టిస్తున్నానేమో. ఫస్ట్ సిలబస్ పేపర్ అనేది మన దగ్గర ఉండాలి. ఆ సిలబస్ని నాలుగైదు సార్లు చదివేయాలన్నమాట. ఈవెన్ నాకు డిఎస్సి సిలబస్ చదివి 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 బాగా గుర్తుండిపోయింది. అది లేకపోతే, అది లేకుండా బుక్ తీస్తే ఏదో మిస్ అయిన ఫీలింగ్ వస్తుందన్నమాట. సో ఈ టెట్కి కూడా అలాగే నేను ఏం చేయాలి, సిలబస్ అనేది బాగా చదువుకోవాలి. నెక్స్ట్ ప్రాపర్ మెటీరియల్ ఉండాలన్నమాట మనకి, means text book, academic text books ఉండాలి మన కాడ. నువ్వు ఏ పబ్లిషర్ అయినా తీసుకోండి, వాళ్ళు ఎక్కడి నుంచి మ్యాటర్ని గ్యాదర్ చేస్తా అంటే టెక్స్ట్ బుక్స్ నుంచే. సో మనకి టెక్స్ట్ బుక్స్ మించిన సోర్స్ మరొకటి లేదు. కాబట్టి మనం టెక్స్ట్ బుక్స్ ఈసారి అన్నీ న్యూవే కదా, సో అన్నీ చదవాలన్నమాట అకాడమిక్ టెక్స్ట్ బుక్స్. ఇంకా ఇవన్నీ ఇవి చేసేదానికి మనకు కావాల్సింది ఏంటో తెలుసా? ఇంట్రెస్ట్. ఇది లేకపోతే మనం చదవలేం. టైం ఉన్న హౌస్ వైఫ్గా ఇంట్రెస్ట్ లేకపోతే చేయలేం. సో మనకి ఎక్కువ ఉండాల్సింది ఏంటి? ఇంట్రెస్ట్ ఉండాలి.
ఇంకా లాస్ట్ పాయింట్ ఏంటో తెలుసా? లాస్ట్ బట్ not least ఏంటంటే patience is very important for the D S C students. ఎందుకంటే జాబ్ పాయింట్ వన్లో, పాయింట్ ఫైవ్లో ఇలా జాబ్ మిస్ అయిన వాళ్ళు, వన్ మార్క్లో మిస్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళు చాలా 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 బాధపడుతున్నారు. నా ఫ్రెండ్ ఒకటి ఉంది, తను బయాలజీ అనమాట. వన్ పాయింట్ ఫైవ్ మార్క్స్ అనమాట. వన్ పాయింట్ ఫైవ్లో తను జాబ్ మిస్ అయింది. తన పెయిన్ చెప్పలేం కదా. ఇంకా పాయింట్స్లో మిస్ అయిన వాళ్ళు అయితే అసలు చెప్పలేం. కాబట్టి ఈ డిఎస్సి అనేది చాలా ఏమంటారు మ్యాజిక్. అసలు ఈసారి ఎయిటీస్ వచ్చిన వాళ్ళకి కూడా జాబ్ రాలేదు అని అంటే అర్థం చేసుకోండి. కొన్ని కొన్ని డిస్ కొన్ని కొన్ని డిస్ట్రిక్ట్స్లో మరి ఏంటో నాకైతే అర్థం కావట్లేదు. ఎలా ఉంది నా స్ట్రాటజీ, నా మైనస్ ఏంటి, నా ప్లస్ ఏంటి, ఇవన్నీ నేను ఇలా రాసుకున్నాను. మీకు వీలైతే మీరు కూడా ఒకసారి రాసుకోండి. ఎందుకంటే ఎక్కడ తప్పు చేసామో తెలిస్తే కదండి దాన్ని రెక్టిఫై చేసుకోగలుగుతాం. కాబట్టి మీకు నా ఐడియా ఎలా ఉందో చెప్పండి, వీలైతే కమెంట్ చేయండి, ఓకేనా? మీరు కూడా ఇలాగే రాసుకోండి, సో అప్పుడు మీకు తెలుస్తుంది కదా, ఓకేనా? ఈసారి మీరు టెట్లో మంచి మార్క్స్ సాధించాలని ఆ దేవుణ్ణి హార్ట్ఫుల్గా ప్రే చేస్తున్నాను. Thank you.